Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్లో దొరికే సమ్మర్ స్పెషల్ royal falooda ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ప్రిపేర్ చేసుకోవడమే కాదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ఇంట్లో చేసుకున్నారంటే బయట falooda అనేది తినరనమాట. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇది చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్ వచ్చిందంటే ఎవరికైనా ఈ కూల్ రెసిపీసే కావాలనుకుంటారు కదా. సో ఈ రాయల్ ఫలూడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం మనం ముందుగా జెల్లీస్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఇలా మార్కెట్లో రెడీమేడ్ జెల్లీ పౌడర్ అనేది దొరుకుతుంది. దీన్ని ఇలా హాట్ వాటర్లో వేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్నాక ఒక 45 to 1 hour మధ్యలో మనకి జెల్లీ అనేది ఫామ్ అయిపోతుంది. జెల్లీ ఫామ్ అయ్యాక ఇలా కట్ చేసుకొని ఒక స్పూన్తో కానీ దేంతోనైనా ఇలా అనుకుంటే మనకి జెల్లీస్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి 1 టేబుల్ స్పూన్ రోజ్ సిరప్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ మనకి బ్యాంబినో దొరుకుతుంది కదా, వాటిని ఇలా ఉడకపెట్టి తీసుకున్నాను. లేదంటే మీకు falooda సేమియా అని కూడా దొరుకుతుంది, అవి సన్నగా ఉంటాయి. అవి కూడా ఇలా ఉడకపెట్టుకొని ముందుగా చల్లనీళ్ళలో వేసి పెట్టుకుంటే మనకు అవనేది గట్టిగా అవ్వవన్నమాట. ఇలా సేమియాను కూడా వేసేసుకొని దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా జెల్లీస్ని, స్ట్రాబెర్రీ జెల్లీస్ని, వాటిని దానిపైన వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మరొకసారి రోజ్ సిరప్ని వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న సేమియాలను కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో మనకు కావాలనుకుంటే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి జెల్లీస్ని కూడా యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసి కాచి చల్లార్చుకున్న పాలని ఇలా వేసేసుకోండి. పైనుండి కొద్దిగా ఇవన్నీ మునిగేంత వరకు వేసేసుకోండి. దీనిపైన మీకు కావాలనుకుంటే ఐస్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ యాడ్ చేయట్లేదు. దీనిపైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సబ్జా సీడ్స్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా రోజ్ సిరప్ వేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకున్నారంటే royal falooda అనేది రెడీ అయిపోయినట్టే. దీంట్లో ఇంకా ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.